మంచి పనివాడు అనే కథ. అనగనగా ఒక ఊరిలో సూరయ్య అనే పనివాడు ఉండేవాడు. చంద్రయ్య గారి దగ్గర జీతగాడిగా కొన్ని రోజులుగా చేస్తున్నాడు. ఆయన ప్రతిరోజు సూర్యుడు ఉదయించకముందే లేచి పొలం పనులు చేస్తాడు, పశువులను చూసుకుంటాడు, ఇంటి చుట్టూ పనులు చేస్తాడు. ఆయన యజమాని చంద్రయ్యకు కొద్దిగా నమ్మకం అనిపించింది. ఒకరోజు చంద్రయ్య గారు ఆయన కుటుంబంతో పాటు ఒక పది రోజుల పాటు ఊరికి బయటికి వెళ్ళవలసి వచ్చింది. వెళ్లే ముందు సూరయ్యను పిలిచి ఇలా అన్నాడు: సూరయ్య, ఈ ఇంటిని పొలాన్ని నీకు అప్పగిస్తున్నాను. మేము తిరిగి వచ్చే వరకు అన్నీ చక్కగా చూసుకో. మేము ఇక్కడ ఉండమని పని పక్కకు పెట్టి ఇంటికి పోయి పండుకునేవు. మేము వచ్చేసరికి ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా అలాగే ఉండాలి. ఒక్క వస్తువు పోయినా పశువులకు ఏమి ఇబ్బంది అయినా నీ పని అవుతుంది. జాగ్రత్త. సరే అయ్యగారు, మీరు ఊరికి వెళ్ళిరండి. నేను చక్కగా ఇంటిని చూసుకుంటాను, పశువులను వస్తువులను కూడా చూసుకుంటాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. జాగ్రత్తగా వెళ్ళండి అయ్యగారు. వారెవరూ లేని సమయంలో కూడా చంద్రయ్య రోజు యథావిధిగా పనిచేశాడు. పశువులకు మేత పెట్టాడు, తోటకు నీరు పెట్టాడు, పొలం పనులు చూసుకున్నాడు. ఎవరు చూసేవారు లేరు. అయినా కూడా అతను తన పని తాను చేసుకుంటూ పోయినాడు. పది రోజుల తర్వాత చంద్రయ్య గారు ఇంటికి వచ్చారు. ఆ ఇంటిని చూసిన వెంటనే ఆశ్చర్యపోయారు. అంతా చాలా బాగుంది. తోట పూలతో నిండి ఉంది. పశువులు ఆరోగ్యంగా ఉన్నాయి. పొలం పనులు చక్కగా పూర్తి పూర్తి పూర్తయినాయి. వారు ఉన్నప్పటికంటే అన్నీ బాగున్నాయి. చంద్రయ్య సూరయ్యను పిలిచాడు. రాము, చంద్రయ్య, నీకు ఎవరు పర్యవేక్షణ లేకపోయినా నీవు నీ పద్ధతి మానక చేశావు. నీవు నిజంగా మంచి పనివాడవు. నిజంగా నీలో చాలా నిజాయితీ ఉంది. నీవు ఈరోజు నుంచి నా కుడి ప్రక్కన ఉండు. నేను చెప్పిన పని చేస్తూ ఉండు. నేను ఎక్కడికి వెళ్ళినా నాతోటి ఉండు, సరేనా? సరే అయ్యా. ఆ రోజు నుండి చంద్రయ్య సూరయ్య పదవిని పెంచి జీతం కూడా పెంచాడు. అతని అతనిని తన బంధువులా చూసుకున్నాడు చంద్రయ్య. కథ యొక్క నీతి: మనం చేసే పని ఎవరైనా చూస్తున్నారో లేదో అని చేయకూడదు. నిజాయితీగా చేయడం ముఖ్యం. మన నీతి మనల్ని కాపాడుతుంది. మన పని మన గౌరవాన్ని నిలుపుతుంది.